Hi friends, మీరంతా బాగున్నారా? మన జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాగే మన ఈ జీవితం ఆ దేవుడు మనకిచ్చిన అద్భుతమైన వరం. కానీ అందరూ అంత ఆనందంగా అంత అద్భుతంగానే జీవించడం జరుగుతుందా అని అడిగితే క్వశ్చన్ మార్క్. ఎవరి దగ్గర సరైన ఆన్సర్ లేదు. ఎందుకు అలా అవుతుందంటే, ఎన్నో కోట్ల జన్మల తరువాత ఇంత అద్భుతమైన మానవ జన్మ మనకిచ్చాడు ఆ భగవంతుడు. కానీ ఈ జన్మని పొందిన తర్వాత అసలు దీని తాలూకు వాల్యూ ఏంటి, దాన్ని మనం ఎలా మలుచుకోవాలి, మనల్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి అన్న విషయం ఆలోచించడానికి కూడా ఆలోచనలోకి రాదు చాలామందికి కదా. కానీ ఈ వీడియో మీరు ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నారు అంటే you are something special. ఎందుకంటే జీవితం కోసం ఒక ఆశ, అలాగే ఆరాటం, అసలు నిజమేంటి, దేనిని మనం మన జీవితంలో అవలంబించాలి, అలాగే మనల్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి అన్న ఆలోచన మీకు ఉండబట్టే ఈ వీడియోని మీరు ప్రజెంట్ చూస్తున్నారు. సో ఇంత టైంని, మీ ఎనర్జీని ఈ వీడియో చూడడానికి ఉపయోగిస్తున్నందుకు ఖచ్చితంగా మీకు ఎంతో ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ని నేను మీకు అందిస్తా ఈ వీడియో రూపంలో. అదేంటంటే, మన సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉంటుందో అంతర్లీనమై మనలోనే the super natural power, అంటే ఆ భగవంతుడు మనకు అందించిన అద్భుతమైన వరం అది. అది మనలోనే దాగి ఉంది. కానీ దానికోసం మనకి సరైన అవగాహన లేకపోవడం వల్ల రొటీన్గా ఈ సోషల్ లైఫ్లో పడిపోయి అందరూ చేస్తున్నదే మనము కూడా చేస్తూ, అందరూ ఎలా అయితే లైఫ్ను లీడ్ చేస్తున్నారో మనం కూడా అలాగే చేస్తూ ఉంటుంటాం. కానీ ఒక్క ఆలోచన చాలు మన జీవితాన్ని మార్చేయడానికి. సో ఆ ఆలోచన ఏంటి అంటే, మనం ఉన్న స్థితి నుండి ఉన్నతంగా తయారవ్వాలి, మన జీవితాన్ని మనం అద్భుతంగా మలుచుకోవాలి అన్న ఆలోచన. మరి ఆ ఆలోచన ఎంతమందికి వస్తుంది ఈ రోజుల్లో? అండ్ ఆఫ్ కోర్స్ ఈ సోషల్ మీడియా హెల్ప్తో చాలామంది చాలా విషయాల్లో అవగాహన పొందడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. సో అది చాలా హర్షణీయం. ఎందుకంటే ఇంతవరకు ఎలాగో ఒకలా జీవిస్తున్నాం, కానీ ఇకపై బెటర్గా జీవిద్దాం, మన జీవితాన్ని మనం అద్భుతంగా మలుచుకుందాం అన్న ఆలోచనలు కూడా పెరుగుతున్నాయి చాలామందికి. ఈ ప్రాసెస్లోనే డిఫరెంట్ క్లాసెస్ అటెండ్ అవుతున్నారు, సెషన్స్లో పాల్గొంటున్నారు. Like visualization, manifestation, Ho'oponopono, law of attraction, money manifestation, ఇలా చాలా సెషన్స్ అటెండ్ అవుతూ ఉన్నారు.
అయితే ఇవన్నీ పనిచేస్తాయా అంటే కోర్స్ పనిచేస్తాయి. కానీ దానికి బీజం ఏదో అది తెలుసుకొని అది కానీ మనలో నాటుకోగలిస్తే అప్పుడు ఇవన్నీ కూడాను అద్భుతమైన ఫలాల్లా మన జీవితంలో పనిచేస్తూ ఉంటాయి. ఆ బీజం ఏంటి అంటే మన ఆలోచన విధానం, మన mindset. ఓకే, సో మన ఆలోచనలు ప్రజెంట్ ఎలా ఉంటున్నాయి, వాటిని ఎలా మార్చుకోవాలి, మన మైండ్ సెట్ని ఎలా ట్యూన్ చేసుకోవాలి, మన సబ్ కాన్షియస్ మైండ్ని ఎలా మనం రీప్రోగ్రామ్ చేసుకోవాలి అన్న అంశంని కానీ మన అవగాహనలో తెచ్చుకుంటే ఆటోమేటిక్గా ఈ మిగతా అద్భుతమైన విషయాలన్నీ కూడాను ఒకటొక్కటిగా మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటూ మన జీవితాన్ని మనమే రీక్రియేట్ చేసుకోవచ్చు చాలా హ్యాపీగా. సో అలా ఎవరైతే వాళ్ళ జీవితాల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా తయారు చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైన అవకాశం కల్పించబడుతుంది 21 days program mind accelerator ద్వారా. ఎస్ ఫ్రెండ్స్, మన జీవితం జీవితాంతం హ్యాపీగా ఉండాలి అంటే మనం ముఖ్యంగా ఫోకస్ పెట్టవలసింది 5 విషయాల మీద. ఒకటి మన హెల్త్, 2 రిలేషన్షిప్, అలాగే next career, money and spirituality. So ఈ 5 అంశాల మీద మన సబ్ కాన్షియస్ మైండ్ని మనం ఎలా ప్రోగ్రామ్ చేసుకుంటామో, రీప్రోగ్రామ్ చేస్తామో దాని ప్రకారమే మన జీవితం మొత్తం కూడా ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి మనమే అవకాశం కల్పించుకున్నట్టు అవుతుంది. సో 21 రోజుల్లోని ఈ 5 విషయాల్లో మన సబ్ కాన్షియస్ మైండ్కి రీప్రోగ్రామ్ చేసుకోవడానికి మీ ముందుకి తీసుకొస్తున్న ఈ ప్రోగ్రామ్ మైండ్ యాక్సిలరేటర్. ఆల్రెడీ ముందు 2 బ్యాచెస్ కంప్లీట్ అయిపోయి ఆ బ్యాచెస్లో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరి లైఫ్స్ కూడా ఇప్పుడు చాలా అందంగా ఆనందంగా ఉన్నాయి. కేవలం ఆ ప్రోగ్రామ్ అటెండ్ అయిన వాళ్ళే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు, హస్బెండ్, మిగతా మొత్తం ఫైనాన్షియలీ, సోషియలీ, స్పిరిచువలీ కూడాను చాలా డెవలప్ అయ్యారు. సో అటువంటి రిజల్ట్స్ మీ లైఫ్లో కూడా మీరు చూద్దామని అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, తొందరగా రిజిస్టర్ చేసుకోండి. కలుద్దాం మనం లైవ్లో 4th March 2024 mind యాక్సిలరేటర్లో. మీకేమైనా ఈ 21 days programme కోసం డీటెయిల్స్ కావాలన్నా, లేమైనా డౌట్స్ క్లారిఫికేషన్ కావాలన్నా మీరు నా కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఫోన్ కాల్ కూడా చేయొచ్చు. అయితే ఫోన్ చేస్తే మీరు ఈవినింగ్ 5:30 to 6:30 లోపు చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మిగతా టైంలో I will be busy with my work as I'm a working women. So మీరు మాట్లాడచ్చు డైరెక్ట్గా అలా. అలాగే ఈ వీడియో తాలూకా డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఆ కోర్సుకు సంబంధించిన గూగుల్ ఫామ్ తాలూకు లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఫిల్ చేసి కూడా మీరు నాకు రీచ్ అవ్వచ్చు. అలాగే ఈ వీడియో చూస్తున్నందుకు, చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో మీద మీ తాలూకా అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఇంకా ఎటువంటి విషయాలు మీద అవగాహన తెచ్చుకోవాలనుకున్నా కూడా మీరు కామెంట్లో క్వశ్చన్ రూపంలో కూడా నాకు అందజేయచ్చు. ఎందుకంటే నేను నా జీవితాన్ని గత 17 సంవత్సరాలుగా ట్రాన్స్ఫార్మ్ చేస్తూ అద్భుతమైన రిజల్ట్స్ని నేను చూస్తున్నాను. Okay, visualization, manifestation, Ho'oponopono, law of attraction, వీటన్నిటిని కూడా నేను నా పర్సనల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, మంచి రిజల్ట్స్ పొందుతున్నాను. మీకు ఇప్పుడు ఏవైతే చెప్పానో 5 different aspects, health, relationships, career, money and spirituality, ఈ 5 అంశాల్లో కూడా నేను అద్భుతమైన రిజల్ట్స్ని పొందుతున్నా. అవే మీ అందరికీ కూడా నేర్పిస్తూ ఉన్నా. మీకు ఆల్రెడీ అవగాహన ఉండే ఉంటుంది. నేను every Saturday free session conduct చేస్తున్నా, specially for women and teenage girls. And of course ఈ 21 days challenge కూడా, అదే మైండ్ యాక్సిలరేటర్ కూడాను స్పెసిఫిక్గా విమెన్ అండ్ teenagegirls కోసమే. ఎందుకంటే స్త్రీ అన్ని విధాలుగా కూడాను డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఆ కుటుంబం డెవలప్ అయితే ఆ సమాజం, ఆ సమాజం డెవలప్ అయితే ఆ దేశం డెవలప్ అవడానికి అన్ని విధాలుగా కూడాను ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. కాబట్టి నేను ప్రతిరోజు ఒక గంట ఈ స్త్రీలకు సంబంధించిన అనేక విషయాల మీద వాళ్ళకి అవగాహన కలిగించడానికి, అలాగే సరైన మార్గదర్శనం అందించడానికి స్పెండ్ చేస్తున్నా ఈ సర్వీస్ కోసం. సో అందులో భాగంగానే ఈ 21 days challenge mind accelerator ప్రోగ్రామ్ని కూడా రన్ చేయడం జరుగుతుంది. ఇది మార్చ్ 4 నుండి స్టార్ట్ అవుతుంది. సో మీరు ఈ 21 days ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేసి మీ లైఫ్లో అద్భుతమైన రిజల్ట్స్ పొందాలి అనుకుంటే మరి లేట్ చేయకుండా వెంటనే రిజిస్టర్ చేసుకోండి. ఓకేనా? So thank you very much. Bye. See you soon in the session. Bye.